ముస్లిం సోదరులకు అత్యంత పవిత్రమైన రంజాన్ మాసం మరో రెండు మూడు రోజుల్లో ప్రారంభం కానుంది. తమ తోటి ముస్లింలు కూడా రంజాన్ మాసాన్ని ఆనందంగా జరుపుకోవాలన్న మంచి సంకల్పంతో లడ్డూ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో సుమారు ఏడు వందల మందికి ఏడు వందల రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులను రంజాన్ తోఫాగా పంపిణీ చేశారు. ముప్పై తొమ్మిదవ వార్డు పెరిరోడ్లో అబ్దుల్ గఫూర్ లడ్డూబాయ్ చేతుల మీదుగా పేద ముస్లింలకు తోఫా అందజేశారు. ఈ సందర్భంగా లడ్డూబాయ్ మాట్లాడుతూ ముస్లింలందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నెల రోజుల పండుగ రంజాన్ అని, రంజాన్ అంటేనే సేవ అని అభివర్ణించారు. ఎవరైతే రంజాన్ మాసంలో సేవ చేస్తారో వారిపై అల్లా కరుణ చూపుతారని పేర్కొన్నారు. ఖురాన్ బోధన ప్రకారం తాము ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టామని, అందుకు సహకరించిన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. కాగా కార్యక్రమంలో కదిరి అప్పారావు, యాసిన్, అహ్మద్ హనీఫ్, సలీం తదితరులు పాల్గొన్నారు.
ఎవ్రీ ఇయర్ నేను సెవెన్ హండ్రెడ్ పీపుల్స్కి నేను గ్రాసరీ పంచుతాను సార్. ఇది ఏంటంటే మన ఫ్యామిలీ మెంబర్స్, మా ఫ్రెండ్స్ ఉన్నారు, మేము అందరూ డబ్బులు కలెక్ట్ చేసుకొని ఇది ఎవ్రీ ఇయర్ ఏమో each package nearly seven hundred rupees ఉంటుంది సార్. ఇది సెవెన్ హండ్రెడ్ అంటే equal to seven hundred peoples. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, మీ ఇంటి పక్కని ఈవెన్ ఎనీ రిలీజియస్, అతని హిందూ అయినా క్రిస్టియన్ అయినా ఎవరినైనా ఒక్కల్ని భోజనం పెట్టండి వాళ్ళు ఆకలితుంటే. ఈ మతం ఆ మతం చూడొద్దని చెప్పారు మా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. నాకి ఒక కన్ను రైట్ కన్ను హిందూ అయితే నాకు ఒక లెఫ్ట్ కన్ను ఏమో ముస్లిం. నాలో ఉన్నది అదే స్పె స్పెషాలిటీ. దాని గురించి ఏంటంటే నాకు ఈ కోటవీధి ఫెర్రీ రోడ్లోని అందరూ ఈవెన్ హిందూ ముస్లిం అందరూ నాకు ఒక బ్రదర్ లాగా చూస్తారు. దానివల్ల నేను ఏంటంటే ఒక అంబులెన్స్ కూడా నేను తీసుకున్నాను సెవెన్ అండ్ హాఫ్ ల్యాక్స్ పెట్టి, free service twenty four hours. దాన్ని కూడా డ్రైవర్ నేను. నేను అబ్రాడ్లో పనిచేశాను థర్టీ త్రీ ఇయర్స్. నాకు ఈ పని అన్ని అవసరం లేదన్నమాట, నేను ఇంట్లో కూర్చుని తినొచ్చు. కానీ మన ప్రజలు సంతోషంగా ఉండాలి, సంతోషంగా బ్రతకాలని చెప్పి నేను ఒక ఫీల్డ్లో సోషల్ వర్క్లో దిగానండి. నేను ఒక సోషల్ వర్కర్గా నేను చేస్తున్నాను సార్. ఇది ఈ పుణ్యం నాకు ఆ దేవుడి దగ్గర నుంచి, ఆ ప్రజల దగ్గర నుంచి నాకు దొరుకుతుంది సార్.